Welcome to maa vuri tarot. Dear viewers, ఇద్దరికి వెన్నుపోటు వేయమని డబ్బులు ఇచ్చారంట. ఎవరు వాళ్ళు డబ్బులు ఇచ్చింది, అలాగే ఏ విధంగా వెన్నుపోటు వేయాలనుకుంటున్నారనే చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. గొడవ పెట్టుకోవాలని డబ్బులు పోగొట్టుకున్నారండి. ఎవరు వాళ్ళు, ఏం జరిగింది, ఎలా గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఒక వ్యక్తి మీ విషయంలో డబ్బులు ఇచ్చారంటండి. ఎస్, డబ్బులు ఇచ్చినా సరే అనుకుంది జరగలేదు, డబ్బులు పోగొట్టుకున్నారు. 420కి ఇచ్చారంట. ఎలాగైనా సరే చీట్ చేయాలి, ఎలాగైనా సరే వాళ్ళని జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయాలని చెప్పి ఇచ్చారంట. ఓకేనా? 3 is a significant అండి. 3 టెంపుల్స్ నియర్ బై ఉండటం, ఓకేనండి. లేదా టెంపుల్కి పక్కన మీ ల్యాండ్ ఉండటం, లేదా పొలం ఉండటం, this is the significant అండి. ఓకేనా? Justice confirm. మీకు రావాల్సిన ల్యాండ్ కానీ పొలం కానీ, లేదా ఫ్యూచర్లో అది మీరు కొనుక్కుంటారని తెలిసినా, మీకు ఆలోచన ఉందని తెలిసినా, దాన్ని ఆపడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు కానీ అది జరగని పని. ఖచ్చితంగా జస్టిస్ జరిగి తీరుతుంది మీ విషయంలో. మీకు రావాల్సిన ల్యాండ్ కానీ పొలం కానీ, ఓకేనా, జస్టిస్ కానీ లీగల్ మ్యాటర్స్లో కానీ జస్టిస్ కన్ఫర్మ్ అండి. దాన్ని ఎవరూ ఆపలేరు. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా డబ్బులు పోగొట్టుకుంటారు కానీ మీకు జరగాల్సిన జస్టిస్ని ఆపలేరండి. This is the confirmation. గూఢచారులు ప్రయత్నాలు చేస్తున్నారంట, ఆరా తీస్తున్నారంట, అన్ని అవకాశాలు వెతుక్కుంటున్నారంట, ఎలాగైనా సరే ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అని ప్రయత్నాలు చేస్తున్నారండి. నిజానికి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఇంటిని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు. ఎలాగైనా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలి, ఇక్కడ నుంచి లేకుండా పంపించేయాలి. ఓకేనా? భార్య భర్తలతో సహా వాళ్ళు నిలబడకుండా చేసేసి, వాళ్ళ పరువు తీసేసి, ఉన్న బట్టలు ఉన్న పలంగా కట్టుబట్టలతో వెళ్ళిపోయేలా చేయాలి అని అనుకుంటున్నారు. ఆల్రెడీ ఇక్కడ మేల్ పర్సన్కి ఒక మెడలో ఒక గంట కూడా వేశారండి. అంటే వాళ్ళు అనుకుంటున్నారు అతని దగ్గర పనికి పెట్టుకున్నారు, లేదా అతను ఒక కూలీగా ఉండాలి, ఎప్పుడు ఎదగకూడదు, ఓకేనా, తన ఇంటికి కాపలాగా ఉన్నట్టుగా ఉండాలి, తన కాళ్ళ దగ్గరే ఉండాలి, అలాంటి ఆలోచనలతో ఉన్నారు. మీ ఇంట్లో ఒక పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో కొంతమంది గూఢచారులు అలా అనుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళ యొక్క వాల్యూ ఏంటో వాళ్ళు తెలుసుకోకూడదు, వాళ్ళు ఎప్పటికీ మా దగ్గర పనుల్లాగే ఉండిపోవాలి అని అనుకుంటున్నారండి. కానీ దానికి అవకాశం లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయలేరు, ముందుకెళ్లకుండా ఆపలేరు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. డబ్బులు పోగొట్టుకుంటారండి. ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా డబ్బులు పోగొట్టుకుంటారు. ఇబ్బంది పెట్టడానికి అసలు ఛాన్స్ లేదండి. గూఢచారులకు ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు.
వర్క్ని ఆపాలి అనుకుంటే లెటర్ కే ఉన్న పర్సన్ కనిపించకుండా పోతారండి. తలదించుకునేలా చేయడానికి ఛాన్స్ లేదు. ఇంటిని తలకిందులు చేయడానికి అవకాశం లేదు. ముందు డివైన్ పర్మిషన్ లేదు. ఓకేనా? గూఢచారుల్ని ఏంజల్ వాచ్ చేస్తున్నారు. కొంతమంది మనుషులు కూడా వాచ్ చేస్తున్నారు. కొంతమంది స్పైయింగ్ చేస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని స్పైయింగ్ చేయడం కాదు, వాళ్ళని కూడా స్పైయింగ్ చేస్తున్నారు. ఓకేనా? This is the confirmation అండి. ఇద్దరిని నిలబడకుండా చెయ్యాలి అని చూస్తున్నారంట. వాళ్ళు ఎప్పుడైతే మీ విషయంలో ఇబ్బంది పెడతారో వెంటనే వాళ్ళని పట్టేసుకోవాలని కొంతమంది చూస్తున్నారు. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు. సో ఇది ఇలాగైతే కంటిన్యూ అవ్వదండి. ఖచ్చితంగా వాళ్ళు దొరికిపోతారు, గూఢచారులు దొరికిపోతారండి. ఆపడానికి మొదలు లేదు, అసలు న్యూ బిగినింగే లేదు. మిమ్మల్ని బాధ పెట్టడానికి వీళ్ళెవరికి న్యూ బిగినింగే లేదు. ఆపమని చెప్పడం కాదు, అసలు మొదలే లేదు. ఓకేనా? వెళ్ళొద్దు అని చెప్పడానికి మొదలే లేదు వాళ్ళకి. అంటే వాళ్ళు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో ముందు మీతో గొడవ పడడం కానీ, మీ దగ్గరకు వచ్చి ఏదైనా ఇవ్వడం తీసుకోవడం లాంటివి చేయడానికి అసలు వాళ్ళు అక్కడి నుంచి కదలడానికి అవకాశమే లేదు. మీ దాకా రావడానికి ఛాన్సే లేదు. అసలు అలా జరగాలని మీ తలరాతలోనే లేదు. ఓకేనా? ఇక్కడ మీ తలరాతని మార్చాలని చూస్తే వాళ్ళ తలరాతలు మారిపోతాయి. ఓకేనా? లేని ఒక సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలని ట్రై చేస్తున్నారు వాళ్ళు అదే పనిగా. అది లేదు, మిమ్మల్ని బాధ పెట్టడానికి డివైన్ పర్మిషన్ లేదు, అది జరగదు. ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టడం అనేది జరగదు, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరు. సో కంప్లీట్గా మిమ్మల్ని మీ చుట్టూ వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేకే మీ చుట్టూ ఇదంతా ట్రాజెడీ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారన్న విషయం మర్చిపోద్దు మీరు. ఎస్, కేర్ గివర్ విషయంలో అసలు ఏది క్రియేట్ చేయలేరండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక పర్సన్ అండి, మేల్ పర్సన్, పాత వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు అని అనుకుందే జరగదు, అసలు జరగడానికి ఆస్కారం లేదు, అవకాశం లేదు. ఎస్ is a significant అండి. కనిపించకుండా పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని అనుకుంటున్నారంట, కానీ ప్రయత్నమే మిస్ అయింది. ఎస్, ప్రయత్నమే మిస్ అయిందండి. తలకిందులు చేయడానికి అవకాశం లేదండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఏదో క్రియేట్ చేసేయాలని అనుకుంటున్నారంట ముగ్గురు విషయంలో. నెగిటివ్ ఎనర్జీస్ చేసి అసలు ఏమీ క్రియేట్ చేయలేరు. ముగ్గురు విషయంలోనే అనుకుంది జరగదు. అండ్ ఇద్దరు విషయంలోని అసలు ఏమీ చేయలేరు. ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? బ్లేమ్ చేయాలి అని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అసలు బ్లేమ్ చేయాలి అనే ఆలోచనని మానేయండి. ఎందుకంటే బ్లేమ్ చేయాలని మీరు ఎప్పుడు ప్రయాణం చేసినా ఆ ప్రయాణంలోనే మీరు జీవితాలు తలకిందులు చేసేసుకుంటారు. ఒకటి జారి పడటం, లేదంటే ఏదో ఒకటి జరగటం తప్ప కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళ దాకా వెళ్ళడానికి ఛాన్స్ లేదు, అలాంటి అవకాశమే లేదండి. ఓకేనా? ఇక్కడ మిమ్మల్ని మెడికల్గా కానీ లేదా ఏ పరంగా కూడా ప్లస్ సైన్ is a significant అండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అసలు ముందు డివైన్ పర్మిషన్ లేదండి. ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టడానికి ఛాన్స్ లేదు. ఎస్, మీరు అనుకుంది కరెక్టే, బాధ పెట్టడానికి అసలు ఛాన్సే లేదు.
మూన్ గాడ్ ఈ విషయంలో మీకు ఏం చెప్పాలనుకుంటున్నారనే చూద్దామండి. మూన్ గాడ్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Have faith in your dreams. మీ యొక్క డ్రీమ్స్ మీద నమ్మకం ఉంచండి, ఓకేనా? Hold your vision. మీ యొక్క విజన్ని వదలొద్దు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అన్నీ చేయగలుగుతారు, అన్నీ చేస్తారు. Take time to breathe out. ఖచ్చితంగా మీరు బ్రేక్స్ తీసుకోవాలి, ఓవర్ వర్క్ చేయకూడదు, ఓకేనా? మీరు బ్రేక్స్ తీసుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే పని ఇంకా ఫాస్ట్గా జరుగుద్ది అండ్ మీకు స్ట్రెస్ ఉండదు, ఓకేనా? ఎస్, మీరు ఏంటి అనేది ప్రపంచానికి చూపించే టైం ఆల్రెడీ చూపిస్తున్నారు కూడా. మీరు కన్యా లేదంటే కుంభరాశి వాళ్ళు, మీ మీద చేస్తున్న ఇన్ఫ్లుయెన్సెస్ ఏం పనిచేయట్లేదు, ఓకేనా? అండ్ అలాగే మీరు చేస్తున్న పని ఏదైతే ఉందో దానివల్ల మీ లైఫ్లో మీరు నిలబడాలి అనుకోవడం వల్ల మీ లైఫ్లో టఫ్ సైకిల్స్ అన్నీ కూడా ఎండ్ అయిపోయినాయండి. ఎస్, టఫ్ సైకిల్సే ఎండ్ అయిపోయినాయి, ఇంకెవరికి కూడా మొదలే లేకుండా అయిపోయింది. Full moon is a significant అండి, మేషం is a significant. ఖచ్చితంగా హాఫ్ మూన్ ఆల్సో అంటే 15 days Panchami is a significant, ఓకేనా? ఎవ్రీ 15 డేస్కి లేదా మీ విషయంలో మొదలు చేయాలి, మొదలు క్రియేట్ చేయాలి అనుకున్న వాళ్ళకి మొదలు లేదు, అలాంటి ప్రాసెస్ అనేది ఎండ్ అయిపోయింది. అండ్ మీ విషయంలో మీరు చేయాలి అనుకున్నది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, ఇంకోలా ఫ్రేమ్ చేయాలి, మిమ్మల్ని బాధ పెట్టాలని చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో మీ వెనకాల మీకు కనిపించకుండా, ఓకేనా, ఇన్ఫ్లుయెన్స్ చేయడం, మ్యానిపులేట్ చేయడం, నెగిటివ్ ఎనర్జీస్ చేయడం ఏవి కూడా పనిచేయట్లేదు. వాళ్ళు మీరు ఏంటి ప్రపంచానికి తెలియకూడదు అనుకున్నప్పుడల్లా మీ విలువ ఏంటో ఇంకా కొంచెం తెలుస్తుంది అండ్ మీరు ఇంకా స్ట్రాంగ్గా నిలబడుతున్నారు. అలాగే మీకు ఎకనామీ జనరేట్ చేసే ఒక దారులు కూడా కనిపిస్తున్నాయి. That is the divine gift. వాళ్ళు చేస్తుంది వాళ్ళకి రివర్స్ అయిపోతుంది సరికదా, మీకు డివైన్ గిఫ్ట్స్ అనేవి యాడ్ అవుతున్నాయి. ఆ ఎకనామీని జనరేట్ చేసే దారులు అనేవి యాడ్ అవుతున్నాయి. మనీ ఎర్న్ చేసే క్లారిటీ అనేది వస్తుంది, ఓకేనా? సో మీ ఎనర్జీ అనేది ఎక్కడికి వేస్ట్గా పోలేదండి. అంతా కూడా ఎవరు ఏం చేసినా సరే మీ చుట్టూ అది మీకు మంచిగానే కన్వర్ట్ అవుతుంది, ఓకేనా? మీ డివైన్ దాన్ని మీకు మంచిగా అనుకూలంగా మార్చేస్తున్నారు. దాన్ని ఖచ్చితంగా మీ యొక్క డివైన్ టీమ్కి, ఏంజల్స్కి, పితృదేవులకి గ్రాటిట్యూడ్ చూపించండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే I'm blessed అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.